హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలుగు వర్ణమాల గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలియజేస్తాను. దయచేసి ఒకసారి చూడండి. వర్ణమాలకు మరొక పేరు అక్షరమాల. మన వర్ణమాలలో ఉండే అక్షరాలు 56. ఈ 56 అక్షరాలను మూడు వర్గాలుగా విభజించారు. అందులో మొదటిది అచ్చులు. మనకు అచ్చులు 16. అవి ఏమిటంటే అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, అలు, అలు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. ఈ 16ని అచ్చులు అంటారు. అచ్చులకి మరొక పేరు స్వరములు లేదా ప్రాణములు లేదా స్వతంత్రములు అని కూడా అచ్చుల్ని పిలుస్తారన్నమాట. ఇక రెండవది హల్లులు. మనకు హల్లులు 37. అవి ఏమిటంటే క, ఖ, గ, ఘ, ఇఞ, చ, ఛ, జ, ఝ, ఇణి, ట, ఠ, డ, ఢ, అణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, బండిర, ల, వ, సే, ష, స, హ, హళ. వీటితో పాటుగా చా వర్గములో ఒక చ, ఒక జ ఎక్స్ట్రా పక్కన బాక్స్లో రాయడం జరిగింది. వీటిని కూడా కలిపి మొత్తం మనకి హల్లులు 37 అన్నమాట. హల్లులకి మరొక పేరు వ్యంజనములని, ప్రాణులు అని, అస్వతంత్రములని కూడా హల్లుల్ని పిలుస్తారు. ఈ మొత్తం 37 హల్లులు ఉన్నాయన్నమాట మనకి. ఇక మూడవది ఉభయాక్షరములు. ఉభయాక్షరములు మనకు 3: అరసున్నా, నిండు సున్నా, విసర్గ. అరసున్నాను అర్ధానుస్వరమని, నిండు సున్నాను అనుస్వరమని, విసర్గను సంస్కృత భాషా పదాల కింద వాడతారు. ఈ 3 ఉభయాక్షరములు మొత్తం 16 + 37 + 3 వీటన్నిటినీ కలిపితే మనకి వర్ణమాలలో 56 అక్షరాలు వస్తాయన్నమాట. ఇప్పుడు అచ్చుల గురించి వివరంగా తెలుసుకుందాం. ముందుగా అచ్చుల్లో హ్రస్వ అచ్చులు అవి ఏంటంటే అ, ఇ, ఉ, అరు, అలు, ఏ, ఓ. ఈ హ్రస్వ అచ్చులు పలకడానికి ఒక సెకండ్ టైము తీసుకోవాలన్నమాట. తర్వాత దీర్ఘ అచ్చులు అనగా ఆ, ఈ, ఉ, అరు, అలు, ఏ, ఓ. ఈ దీర్ఘ అచ్చులు పలకడానికి మనం 2 సెకండ్ల టైము తీసుకోవాలన్నమాట. తర్వాత వక్రములు. వక్రములు అంటే వంకరగా ఉన్నవని అర్థం అన్నమాట. వక్రములు అనగా ఏ, ఏ, ఓ, ఓ. తర్వాత వక్రతమములు. వక్రతమములు అంటే ఇంకా వంకరగా ఉన్నవి. అవి ఏంటంటే ఐ, ఔ.
తర్వాత ప్లుతములు. ప్లుతములు అంటే ఐ, ఔ. ఈ ప్లుతములు పలకడానికి మనం 3 సెకండ్లు టైము తీసుకోవాలన్నమాట. అంటే ఐ, ఔ అని పలకాలన్నమాట. ఇప్పుడు హల్లుల గురించి తెలుసుకుందాం. హల్లుల్లో మొదటగా వచ్చేవి పరుషాలు. వీటినే శ్వాసాలు అని కూడా అంటారు. అవి ఏంటంటే కచట తప. ఈ కచట తపల్ని పరుషాలు అంటారు. తర్వాత సరళాలు. వీటిని నాదాలు అని కూడా అంటారు. అవి ఏంటంటే గజడ దబ. వీటిని సరళాలు అంటారన్నమాట. తర్వాత అల్ప ప్రాణాలు. ఈ పరుషాలని ఈ సరళాలని కలిపి అల్ప ప్రాణాలను కూడా పిలుస్తారు. తర్వాత అనునాసికాలు. అనునాసికాలు అనగా ముక్కుతో పలికేవి. ఇన్యా, ఇణి, అణ, నా, మా. వీటిని అనునాసికాలు అంటారనమాట. తర్వాత మహాప్రాణ అక్షరాలు. మహాప్రాణ అక్షరాలు అంటే ఖ, ఛ, ఠ, ధ, ఫ, ఘ, ఝ, ఢ, ధ, భ. వీటిని గట్టిగా పలుకుతాం కాబట్టి మహాప్రాణ అక్షరాలని వీటిని అంటారు. తర్వాత అంతస్థాలు. మనకి యా వర్గంలో కింద ఉండే వరుసల్లో ఉంటాయి ఇవి. అంతస్థాలంటే యా, ర, బండిరా, లా, వా. వీటిని అంతస్థాలు అంటారనమాట. అంటే అంతస్థాలంటే అంగిలితో పలికేవని అర్థం అనమాట. తర్వాత ఓష్మాలు. ఓష్మాలు అనగా శేషాస హ. వీటిని ఓష్మాలని పిలుస్తారు. ఎందుకంటే ఇవి పలికేటప్పుడు ఊదినట్లుగా మనకి ఊదుతూ గాలి బయటికి ఊదుతూ పలుకుతామన్నమాట. అందుకని వీటిని ఓష్మాలు అంటారు. తర్వాత వర్గయుక్కులు. వర్గయుక్కులన్నా మహాప్రాణాక్షరాలన్నా ఒకటే. తర్వాత స్పర్శాలు. కా వర్గము నుండి మా వర్గం వరకు ఉండే వాటిని స్పర్శాలు అని కూడా అంటారు. తర్వాత స్థిరములు. పరుషములు సరళములు కాకుండా, అంటే పరుషాల్ని వర్ణమాలలో ఉండే పరుషాల్ని సరళాలని వదిలేసి మిగిలిన అన్ని అక్షరాలని కలిపి స్థిరములు అని కూడా అంటారు. వర్ణోత్పత్తి స్థానములు అంటే తెలుగు వర్ణమాలలోని అక్షరాలు నోటిలోని ఏ ఏ భాగాల నుండి పుడతాయో లేదా ఉచ్చరించబడతాయో తెలిపే ప్రదేశాలని అర్థం అన్నమాట. అంటే మన ముఖంలోని మన నోటిలో ఉండే ఏ ఏ భాగాల నుండి ఏ ఏ అక్షరాలు ఉత్పత్తి అవుతాయి అనేది వీటి ద్వారా మనం తెలుసుకుంటాం అన్నమాట. మీరు ఒకసారి ఈ చిత్రాన్ని చూడండి, మీకు అర్థమవుతుంది.
కంఠ్యములు అంటే కంఠము నుండి పుట్టినవి. అవేంటంటే అ, ఆ, క, ఖ, గ, గ, ఇఞ మరియు హ. తాళవ్యములు, తాలువులు అంటే దవడలు, అంటే దవడల నుండి పుట్టినవి. ఇవేంటంటే ఈ, ఈ, చాచా, జాజ, యా, సే. మూర్ధన్యములు అంగిలి పైభాగం నుండి పుట్టినవని అర్థము. అరు అరు, టాటా డాడా అణ, ష, బండిరా, రా. దంత్యములు అంటే దంతముల నుండి పుట్టినవి. తాత దాదాన, చ, జ, ర, ల, ష. ఓష్ట్యములు అనగా పెదవుల నుండి పుట్టినవి, పెదవుల నుండి పుట్టినవి. ఉ, ఊ, ప, ప, బ, బ, మ. నాసిక్యములు అన్న అనునాసికములన్న ఒకటే, అంటే ముక్కు నుండి పుట్టినవి. ఇన్య, ఇని, అణ, నా, మా. కంఠతాళవ్యములు అనగా కంఠము మరియు తాలువుల నుండి పుట్టినవి. అవేంటంటే ఏ, ఏ, ఐ. కంఠ్యోష్ట్యములు అనగా కంఠము మరియు పెదవుల నుండి పుట్టినవి అని అర్థం. అవి ఓ, ఓ, ఔ. తర్వాత చివరిగా దంతోష్ట్యములు అంటే దంతము మరియు పెదవుల నుండి పుట్టినవి అని అర్థం. ఇది వా. ఈ విధంగా మన వర్ణోత్పత్తి స్థానాలను తెలుసుకోవచ్చు. దీని ద్వారా మనం ఏ అక్షరం ఏ విధంగా పలకాలి అనేది మనకి అర్థమవుతుందన్నమాట.
ఈ వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోలో తప్పులు కానీ పొరపాట్లు కానీ ఏమైనా ఉంటే అన్యదా భావించకుండా కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. Thank you.